అంటే మిథున్ రెడ్డి మధ్యలో ఈ రాజకీయాల్లో బలవుతున్నారా?
20-25 ఏళ్ల తిరుగుబాటు అనుకోవాలి.
హ్మ్.
వాస్తవంగా 40 ఏళ్ల నుంచి ఆయన అక్కడ పెద్దిరెడ్డి ఏకఛత్రాధిపత్యం.
అవును. అవును. అంతే. అవును.
ఇంతకుముందు పుంగనూరుగా ఉన్న పక్కన ఉండేవాళ్ళు నియోజకవర్గం, తర్వాత యువతలకు వచ్చారు, అదే ఏరియా ఫ్రమ్ the beginning.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ఈ 40 ఏళ్లలో ఏమైపోయిందంటే ప్రత్యర్థి అనేటువంటి వాళ్ళని నిలవనీయకుండా చేశారు.
హ్మ్.
అది ముఖ్యమంత్రిగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డినైనా సరే ఆయన బతకనీలా, ఓ రకంగా ఆయన ఆధిపత్యం రానియకుండా చేశారు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ ప్రాంతంలో ఓ రకంగా చెప్పాలంటే పెద్దిరెడ్డికి దాసోహం అంటే బతుకుతారు, లేకపోతే లేదు.
అంతే. అవును.
బతకాలంటే ఆయన అనుమతి కావాలి, లేదంటే బతకాలంటే ఆయన ఆశీస్సులు కావాలి, అంతే.
హ్మ్. అనుమతి కావాలా? హ్మ్. లేదంటే ఆయన నీడలో బతకాలి. హ్మ్.
అలాంటి స్టేజీతో అవతల ఇంకొక పార్టీకి అసలు బీజం లేకుండా చేశారు. వేరే పార్టీ జెండా పట్టుకున్న అంగీకరించలేదు, వేరే పార్టీని బతకనీయలేదు.
హ్మ్. హ్మ్.
అది ఎన్ని రోజులు ఉంటుంది? ఇది డెమోక్రటికల్ కంట్రీ. సుదీర్ఘకాలం పాటు అట్లా జరిగితే ఒప్పుకుంటారా?
హ్మ్.
దాని పర్యవసానం ఇది.
హ్మ్.
అక్కడ గ్రౌండ్ దాకా విషవృక్షాల్లాగా తయారైపోయినటువంటి మనుషుల మనస్తత్వాలు.
హ్మ్.
పెద్దిరెడ్డి మనుషులు ఎంత అహంకారంగా ప్రవర్తిస్తారు అక్కడ అన్నటువంటి ఊరోళ్ళందరికీ తెలుసు.
హ్మ్. అవును.
అది పెద్దిరెడ్డిని చూసుకుంది, ఆయన దాన్ని అదుపు చేస్తాడా?
హ్మ్. హ్మ్.